ఈరోజు ఫొటోస్లోకి వెళ్ళి ఏమున్నాయో ఏమో చూసుకున్నాను. ఇవన్నీ ఏవో కనిపించినవన్నీ తీసి రీల్లాగా చేశాను. ఇవి చూసుకుంటుంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. మార్పు మార్పు జీవితంలోనూ ఎంత మార్పు వచ్చిందోను. ఇది 1971. ఇది ఇప్పుడు పిపి రెడ్డి హోమ్లో 25. ఇదైతే పెద్దన్నయ్య పెళ్లి కొడుకుని చేసిన రోజు మొగల్తూరులో. ఇది బాలాపూర్ హైదరాబాద్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది. ఇది క్రూజ్, అలాస్కా క్రూజ్లోది ఈ పిక్చరు. ఇది గణపతి హోమం జరిగినప్పుడు. ఇది కూడా అదే రోజు ఇక్కడ పిపి రెడ్డి హోంలో. ఇది పిపి రెడ్డి హోంలో బతుకమ్మ ఆడిన రోజు. ఇదేమో సియాటిల్ కిరణ్ ఇంట్లో యాపిల్ చెట్టు దగ్గర, అది 3 ఏళ్ల క్రితందేమో. ఇదంతా లాస్ట్ ఇయర్ అమ్మవారిది. ఇదైతే పిల్లలు చిన్నప్పుడు ఏసురావు నగర్లో మాది స్పోర్ట్స్ కార్ ఫస్ట్. ఇది తిరుపతి కిరణ్ నీలు. ఇది క్రూజ్లో లాస్ట్ డే అందరినీ ఇట్లాగా తయారై రమ్మన్నారు. ఇది పిపి రెడ్డి హోమ్ బ్యాక్ సైడ్లో ఉన్నాయి. ఇది 2012 హౌస్ వార్మింగ్ రోజు. ఇది పిపి రెడ్డి హోమ్. ఎన్ని మార్పులు ఎలా ఉన్నాయో ఏమోను. ఇదంతా కూడా ఇవన్నీ పిపి రెడ్డి హోమ్లో వేను ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది. ఇది నాది సిటిజన్షిప్ ఓత్ ఆ రోజు. ఇది వరలక్ష్మి వ్రతం పిపి రెడ్డి హోమ్ వరలక్ష్మి వ్రతం రోజు. ఇది ఆయన చేత నేను పూజ అయిపోయాక కట్టించుకున్నాను. ప్రతి ఏడు అది తెలిసినప్పటి నుంచి అట్లా కట్టించుకుంటున్నాను. అదే రోజు సాయంత్రం బయట బాల్కనీలో. ఇది 2 years ago అనుకుంటా, కిరణ్ ఇంట్లో వరలక్ష్మి వ్రతం రోజు. ఇది 2005 వరలక్ష్మి వ్రతం రోజు. ఇది ఎన్నేళ్ల క్రితందో ఏమో మరి, కిరణ్ ఇంట్లోనే. ఇది అంతే 2017 18. అవన్నీ దొరికినాయి అన్నీని ఇట్లాగా చేసేసానంతే. చూసుకుంటుంటే ఆనందంగా ఆశ్చర్యంగా ఉంటుంది. అయిపోయింది, జీవితచరమాంకంలోకి వచ్చేసాను ఇప్పుడు 72 ఏళ్ళు.